శతమిన్నో శరదో
अन्ति देवाचराशरशन्तनो ఉదరాశో యతర పితరో భవంతి మద్యారిగంతో
నామ మానో అదితిర్ద్యౌరదితిరంతరిక్షమదితిర్మాతా హరి ఓం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
స పితా.
గంగాంబారి మనోహారి మురారి చరణచ్యుతాం త్రిపురారి శిరశ్చారి పాపహారి పునాతు మాం. గంగాం గంగేతి యో బ్రువాన్ యోజనానాం శతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో విష్ణులోకే స గచ్చతి. ఓం అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం స్వాహ్యాభ్యంతరస్తుచిః పుండరీకాక్షః పునాతు పుండరీకాక్షః పునాతు. హరి ఓం స్వస్తి శ్రీ విష్ణోర్విష్ణోర్విష్ణుః శ్రీమద్భగవతో మహాపురుషస్య విష్ణురాజ్ఞా ప్రవర్తమానస్య అద్యసి బ్రాహ్మణో ద్వితీయే పరార్ధే శ్రీశ్వేతవారాహకల్పే వైవస్వతమంతరే అష్టావింశత్తమే కలియుగే కలిప్రథమచరణే భూర్లోకే భువర్లోకే స్వర్లోకే మహర్లోకే జనోలోకే తపోలోకే సప్తలోకాఖ్య సప్తలోకానామదో భాగే అద్య శ్రీ బ్రాహ్మణో ద్వితీయ పరార్ధే శ్రీశ్వేతవారాహకల్పే ద్వితీయాయాం శుభమహాపుణ్యతిథౌ శుక్లపక్షరాన్వితాయాం మూలా నక్షత్రే మంగళవాసరాన్వితాయాం మాసోత్తమే మాసే మార్గశీర్ష మాసే క్రోధీనామధేయ సంవత్సరే యజమానే యజమానస్యాది శుభగోత్రోద్భవస్య తిరుకులగోత్రోద్భవస్య సుదర్శన్ రెడ్డి నామధేయస్య సధర్మపత్ని సుచరితా నామధేయస్య సప్రథమ కుమారः సహ కుటుంబస్య సహ పరివారస్య చిట్పల్లి గోత్రోద్భవస్య अपना अपना नाम गोत्र मन में ले सह कुटुंबस्य सह परिवारस्य क्षेम स्थैर्य धैर्य वीर्य विजय अभय आयु आरोग्य संसिद्ध्यर्थम ओम जजाग्रतो
దూరముదైతి దైవం తదుషుప్తస్య తథైవైతి దూరంగమం
జ్యోతికాం జ్యోతిరేకం తన్మే మనః శివ సంకల్పమస్తు. సంకల్పం సిద్ధిరస్తు, సంకల్పం సిద్ధిరస్తు. సర్వే జనాః సుఖినో భవంతు.
హరి ఓం మా గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం
వెనక్కి జరగాల, ముందు మొత్తం వచ్చేస్తారు.
నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీం సర్వభూతానాం శ్రియం.
కరీషణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. ఓం భూర్భువస్వః. ఓం తచ్చంయోరావణీమహే గాతుం జజ్ఞాయ గాతుం జజ్ఞపతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం షన్నో అస్తు ద్విపదే సంచతుష్పదే.
గాతుం స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జగాతు శన్నోऽस्तु పతే.
ఓం శాంతి శాంతి శాంతిః.
శాంతి శాంతిః.
సహస్రశీర్షా పురుషాः సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా చతుష్టదశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యశ్చ
పురుషः సహస్రాక్షः సహస్రపాత శభూమిగ్గుం సర్వతిష్టదశాంగులం పురుష ఏవేదగ్గుం సర్వం జిజభూతం యశ్చ భాగ్యం భూతామృతత్వస్యేషానో
ఏషానో జదన్యేనాతిరోహతి
తిరోహతి
నువ్వు జరిగే మాకేమో సైడ్కున్నాము,
ఏతావానస్య
ఏతావానస్య
మీరు మీరు కొట్టుకోమని
మహిమా
महिमातो
పడతావు.
ధ్యాయాశ్చ పురుషः పాదోష భూతాని దశ్యామృతం దేవే.
ధ్యాయస్య పురుషः పాదోऽస్య వృషభ తాని త్రిపాదశ్యామృతం దేవీం త్రిపాదోర్ధ్వముదస్ఫుటమా
ఓం భూర్భువస్వః గణపతి దేవతాభ్యో నమో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి.
పూజయామి.
ఓం అపవిత్రः పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః పుండరీకాక్షः పునః.
సర్వావస్థాంగతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరः శుచిః. పుండరీకాక్ష పునాతు పుండరీకాక్ష పునాతు.
ఓం మా గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరేషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం.
దురాదర్శాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరీం సర్వభూతానాం. फूल से लगवाएंगे, फूल से।
ఓం త్వాం గంధర్వా ఆకానాస్వామింద్రస్వాం బృహస్పతిః త్వామోఖదే సోమో విద్వాన్నక్షమాదముచ్యత.
అఘనస్త్వామింద్రస్త్వా బృహస్పతిః త్వామోఖదే సోమో రాజా విద్వాన్ క్షమాదముచ్యత.
ఓం భూర్భువస్వః అక్షరాన్ సమర్పయామి. అక్షన్న మే మదం తస్య ప్రియా అదో
తస్య విపరీతా అదోఖస్తాస్తోఫతా
ఏ పంతులు కొద్దిగా, ఏ పంతులు జరుగు.
యోజామింద్రతే హరి.
హరి. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
వేద.
ఇప్పుడు ఎడిపెల్లిలో అటు స్కూల్ పక్కకు ఉన్నదా ల్యాండ్ ఉన్నదా?
ఇలా ఇప్పుడు కంకణం కడుతుంది రెడీ ఉన్నాడు.
ఓం మా ఏన బద్ధో బలి రాజా దానవింద్రో మహాబల తేన త్వామనబధ్నామే రక్షేం మాంచల మాంచల రక్షేం మాంచల మాంచల. అవముహూర్త శుభముహూర్తోస్తు చంచల అనుకూలతా ఫల సిద్ధిరస్తు.
ఎవరైనా కబ్జా చేసిందా?
అంటే సంఘాలకు కొద్దిగా ఇచ్చింది, సంఘాలు కట్టుకున్నారు కొన్ని
సంఘాలు
ఓం మా
సార్ అరే
కట్టి వేరే ఇచ్చింది సార్.
శ్రీరవరచస్వమాయుష్యమారోగ్యమావిదాచ్చోభమానం మహీయతే ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం
స్కూల్ కట్టేది ఉన్నది,
సార్ అది పట్టుకోండి సార్,
సత్సంవత్సరం దీర్ఘమాయుః.
అన్ని తీసేసి.
అట్లా పట్టుకోండి సార్. అది ఆగు మంతులు సార్.
సరే, ఓకే సార్.
ఓం దూరసి దూర్బదూర్బంతం దూర్బతం జోషమాన్ దూర్బతితం దౌర్భజం భయం దౌర్భాం దేవానామశివనిదమగ్రో సునిదమం
పదుర్బంతం దుర్బతం జ్యోస్మాన్ దుర్బతితం
లైవా?
సుప్రీతమం
దేవహూతమం.
ఓం ధూపాగ్రాపయామి ధూపం దర్శయామి. హరి ఓం ధ్యాయ నిత్యం మహేశం రజతగిరినిభం చారు చంద్రావతంసం రత్నకల్పోజ్వలాంగం పరశుమృగవరాభేతిహస్తం ప్రసన్ పద్మాసేనం సమంతాస్తుతమకరైర్వ్యాఘ్రకృత్యం వశానం విశ్వాద్యం విశ్వవంద్యం నిఖిలభయహరం పంచవక్త్రం త్రినేత్రం.
రజతగిరినిభం చారు చంద్రావతాంసం రత్నకల్పోజ్వలాంగం పరశుమృగవరాభీతిహస్తం ప్రసన్నం పద్మాసీనం సమంతః స్తుతిమరణైర్వ్యాఘ్రకృత్యం వసానం విశ్వాద్యం విశ్వబీజం త్రినేత్రం
ఓం భూర్భువస్వ భూమిదేవతాభ్యో నమో నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ సమర్పయామి.
పూర్వకం నమస్కారాన్ సమర్పయామి.
హరి ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः.
ఘోర ఘోరతరేభ్యः సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే స్తస్తు రుద్రరూపేభ్యः.
ఓం భూర్భువస్వః నారికేయ ఫలం సమర్పయామి.
ఊరు ఊరు సర్వే ఊరు
మంచిది చేయలేదా? రోడ్ వస్తుంది బాబు.
రోడ్ ఒకటి సార్, పొలాలు బాగా రావాలి.
అది ఏ రోడ్ అంటున్నది?
పొలాలు.
అది బ్రాహ్మణపల్లి గ్రామం గతంలో ఇక్కడి నుంచి బాగు వస్తుంది, బాగున్నది కాబట్టి ఇబ్బంది అవుతుంది, మేము గ్రామం షిఫ్ట్ చేసుకుంటామని మా దృష్టికి తెచ్చిన తర్వాత ప్రజల అభిప్రాయం మేరకు పెద్ద బ్రిడ్జ్ కట్టడం జరిగింది. బ్రిడ్జ్ కట్టిన తర్వాత గ్రామస్తులు సెట్ అయ్యారు. అదేవిధంగా షిఫ్ట్ అయిన గ్రామాలకి అప్పుడు ఇల్లు కానీ, రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ అన్ని కట్టించడం జరిగింది. ఇప్పుడు కూడా గ్రామ పంచాయతీ లేదంటే గ్రామ పంచాయతీ భవనానికి 20 లక్షలు ఇచ్చాము. అదేవిధంగా వ్యవసాయానికి పోవటానికి రోడ్డు లేవంటే ఒక 6 lakhs ఇచ్చినాం రోడ్ల కొరకు. మళ్ళీ అక్కడి నుంచి రోడ్డు లేదు అంటే రెంజల్ నుంచి బ్రహ్మన్పల్లికి వచ్చే వరకు వచ్చే రోడ్డు కూడా 20 లక్షలతో ఆ రోడ్డు కూడా ఇప్పుడు స్టార్ట్ చేసే వచ్చాం. మీ అందరికీ వ్యవసాయానికి పోవడానికి ఎటువంటి ఇబ్బందులు కాకుండా తప్పనిసరిగా ఇంకా ఏదైనా మిగిలిన ఉంటే ఇప్పుడు ఆ క్యాంప్ వాళ్ళు చెప్తా ఉన్నారు, ఏది దుబ్బతండ కానీ ఇంకెవరు చెప్పిరి, ఇటువంటి అన్నీ తప్పనిసరిగా రేపు వచ్చే దాంట్లో పెడదాం. అదేవిధంగా గ్రామస్తులందరూ పోయిన షిఫ్టెడ్ గ్రామం వాళ్ళ ఇళ్ళ ప్లాట్స్ ఇళ్ళన్నీ టెంపుల్కు రాసిస్తాం, గుడికి ఇన్కమ్ కావాలి కాబట్టి అని అంటా ఉన్నారు. నేను తహసీల్దార్ చెప్పాను ఇప్పుడే. అది ఏంది ఏంది అవన్నీ చూసిన తర్వాత వాళ్ళందరితో ఏ విధంగా ప్రొవిజన్ ఉంది, ఆ టెంపుల్కు రిజిస్ట్రేషన్ చేయడానికి గ్రామస్తులందరూ తయారున్నారు కాబట్టి అది కూడా తొందరనే పరిష్కరిస్తారని చెప్తూ, అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేవలం 10-11 నెలలనే పార్లమెంట్ ఎలక్షన్ల కొరకు పోనున్న 3 months పోను మీ రైతులను దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వాలు చెప్పినాయి కానీ చేయలేదు. చెయ్యక మన పైన, మన పిల్లల పైన లోన్లు తీసుకొచ్చి ఇంట్రెస్ట్ 6,000 6,500 మంత్లీ కట్టవలసి వస్తూ ఉంది. అయినా అవన్నీ కట్టుకుంటూ కూడా మనకు రైతులకు ఎంతో 21,000 కోట్లు కూడా మాఫీ చేశాం. అదేవిధంగా వడ్లు కొంటున్నాం, బోనస్ అన్నారు, బోనస్ కూడా అందరికి ఇచ్చాం. ఈ విధంగా రెండో పంట కూడా మీరు మీ ఇష్టం కానీ దీనికి కూడా బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. తప్పనిసరిగా అన్నీ చేసుకుందాం. కేవలం ఒకటే పంట కాకుండా మీరు కూడా ఏదైనా పంట మార్పిడి, ఇప్పుడు మొక్కలు వేస్తే సెకండ్ క్రాప్ బాగా వస్తుంది. ఇప్పుడు ఫ్యాక్టరీ షుగర్ పెడుతున్నారు ఏమన్నా? పెడతలేరు.
ఫ్యాక్టరీ లేదు కాబట్టి పెడతాను.
అట్లా ఫ్యాక్టరీ ఉంటే పెడుతున్నారు. ఇప్పుడు కామారెడ్డి వాళ్ళు తీసుకుపోతారంట, పెట్టుంది ఉందా?
నాకుంది ట్రాక్టర్
కాబట్టి తప్పనిసరిగా మీరందరూ అనుకుంటే ఫ్యాక్టరీ కూడా గత ప్రభుత్వాలు నడిచే ఫ్యాక్టరీని బంద్ చేసి దానిపైన లోను పెడితే 200 కోట్లు మనం లోను కూడా మొన్న మనం కట్టాం. దాన్ని కూడా మీ అందరి అభిప్రాయాల మేరకు 60 టన్నులు మా అగ్రికల్చర్ ఆఫీసర్, మన అగ్రికల్చర్ ఆఫీసర్ మీకు గ్యారంటీ ఇస్తే 60 టన్నులు వస్తే 2 లక్షల పంట వస్తే షుగర్ కేన్ పెడతామంటున్నారు. పెడతారా? పెడతామంటున్నారు. కాబట్టి తప్పనిసరిగా మరి దాన్ని కూడా మీ అందరి అభిప్రాయం తీసుకున్నాక తర్వాత ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి ఆ ఫ్యాక్టరీ నడుస్తుందా, పాతదైందా, షిఫ్ట్ చేయాలా, ఎటు చేయాలా షిఫ్ట్, అవి కూడా మీ అందరు పెట్టమంటే మేము ఇవి కూడా ఆలోచిస్తామని చెప్తూ తప్పనిసరిగా మీరందరూ రైతులు ధైర్యంతో ఉండాలి. అదేవిధంగా స్కూల్లో టీచర్లకు కూడా తప్పనిసరిగా నాకు 75 మార్క్స్ ప్రతి సబ్జెక్ట్లో 75 మార్కులు తెప్పిస్తామని చెప్పిస్తా ఉన్నారు. కాబట్టి అయినంత మటుకు మీరు గవర్నమెంట్ స్కూల్లోనే మన పిల్లల్ని అడ్మిషన్ చేయాలని కోరుతా ఉన్నాం.